దేశవ్యాప్తంగా జరిగేటటువంటి లెక్కల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి బీహార్కి ఎక్కువ వచ్చిందనేది హడావిడి చేస్తున్నారు.
హ్మ్. అవును.
కానీ సరిగ్గా లెక్క చూస్తే అన్ని రాష్ట్రాలకి కరెక్ట్గానే వచ్చింది.
హ్మ్.
ఏది అవసరమో అవే ఇచ్చారు.
హ్మ్.
ఒక్క బీహార్కి ఇవ్వలేదు, రాజస్థాన్కి ఇచ్చారు, మధ్యప్రదేశ్కి ఇచ్చారు, తెలంగాణకి ఇచ్చారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఎక్కడ ఏది నీడ్ అన్నది. ఇప్పుడు ఆంధ్ర
అంటే ఐదు రాష్ట్రాలకేమైనా అదనపు ప్రయోజనం దక్కిందని అనుకోవచ్చా?
ఇప్పుడు ఈ ఐదు రాష్ట్రాల పేర్లు చూడండి ఒకసారి.
హ్మ్. బీహార్.
బెంగాల్ ఎవరి పాలిత రాష్ట్రం?
హ్మ్. హ్మ్. అవును.
ఐఎన్డిఏ కదా, మరి దానికి కూడా ఇచ్చారు కదా, లేదా ఈశాన్య రాష్ట్రాలకు ఇస్తున్నారు కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇదేంటంటే ఈ రాష్ట్రాలు ప్రత్యేకించి మానవ వనరులు ఉన్నాయి, ఆంధ్రాకైనా బెంగాల్కైనా ఇట్లాగ బీహార్కైనా వీటికి మనుషులు ఉన్నారు ఇక్కడ, మాన్యువల్ రీసోర్సెస్ ఉన్నాయి, టెక్నికల్ బ్రెయిన్స్ ఉన్నాయి, కానీ తగినటువంటి అవకాశాలు.
హ్మ్. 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 అవును.
అలాగే సుదీర్ఘకాలం పాటు ఈ రౌడీయిజం లాంటి ఫ్యాక్షనిజం లాంటి వ్యవహారాలతో ఆంధ్ర నష్టపోతే, సుదీర్ఘకాలపు ఘర్షణల కారణంగా బీహార్ నష్టపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లా నష్టపోయినటువంటి ప్రాంతాలు ప్రత్యేకించి వాటిని లాంగ్ స్టాండింగ్లో అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు, అన్నిటినీ ఒకే ఘాటన అభివృద్ధి చెందేలా చూడటం అన్నటువంటి అంశంలో భాగంగా ఈ ఐదు రాష్ట్రాలని ప్రత్యేకంగా చూస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఒకేసారి అన్నిటినీ చేసేస్తున్నాం అంటే దేనిదైతే రెగ్యులర్ ఫండింగ్ ఉంటుంది, వీటికి లాంగ్ స్టాండింగ్ విజన్ ప్లాన్స్కి అలౌ చేస్తారు.
హ్మ్.
ఇట్లా Long standing plans.
ఓకే. హ్మ్. హ్మ్.